ఎక్కడ మీ ఇల్లు చెప్పు చెప్పు ఏం చేసారు చెప్పు బిల్డింగ్ రిపేర్ దాని పై మనుషులు ఏం మాట్లాడుకుంటే ప్రతి విషయం తెలిసిపోతుంది వాటికి మా అమ్మకి మా తమ్ముడికి నా మనసులో ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది కడుపులో చాలా స్ట్రాంగ్ గా ఉండేది మనుషులు కాదు

సార్ సార్ సరే సరే దిగా నా మనసులు ఏమన్నా చెప్పేస్తున్నాయి విషయాలని రక్తం స్ట్రాంగ్ గా ఉంది మనసు స్ట్రాంగ్ గా ఉంది అసలు నేను ఎలా పీకు పద్దెనిమిది సంవత్సరాలు పీకుతున్నాయి తొమ్మిది సంవత్సరాలు దొంగ మారుతున్నారు నా విషయాలు తెలిసిపోతున్నాయి నన్ను దగ్గర కొడుతున్నాయి నలుగురితో మాట్లాడిన పట్ల నా పిచ్చి ఏం చెప్తున్నాయి పిచ్చి పద్దెనిమిది సంవత్సరాలు తిండి కూడా పెట్టట్లేదు నాకు పోస్ట్ మార్టమ్ సార్ మనుషులు కాదు సార్ స్ట్రాంగ్ ఎంత స్ట్రాంగ్ గా ఉంది కాంట్రోడ్ కాంట్రాడ్ ఇంట్రెండ్ సార్ ధైర్యాన్ని చంపేస్తే సార్ ఏం పేరు మీ అమ్మగారి పేరు గుల్పూడి మహాలక్ష్మి మీ తమ్ముడు పేరు గుల్పూడి రవితేజ మీ నాన్నగారు ఉన్నారా మా నాన్న చంపేశాడు మా తమ్ముడు గుల్పూడి శ్రీరాము మనుషులు బాగా తెలియాలి సరే మనిషి బాగా తెచ్చుకున్నాయి